నాయనా
స్వామి, ధ్యానం అంటే దాన్ని ఎట్లా చేస్తారు? దాని విధానం ఇప్పుడు చాలా మందికి సమాజంలో తెల్వదు. చిత్ర విచిత్రంగా మొత్తం సద్వినియోగం చేసుకుంటలేరు. ఏ దిక్కు కూర్చోవాలో కూడా తెల్వదు. చానా వరకు. ఎవరు తెల్వదు. మనకు కూడా తక్కువ. అట్లా దాని గురించి ఆ!
మనకు కాదు మీకనండి, నాకు కూడా తెలియదు ఏమా,
మాకు మాకు మనకు కాదు నాకు అనుకోండి.
మాకు అనండి.
ఆ!
మనకు అంటే మళ్ళీ నేను కూడా మీ గ్యాంగ్లో ఎంట్రీ కావాల్సి వస్తుంది.
మాకు. <chuckles> అట్లా కాదు. అట్లా ఏం లేదు స్వామి.
<laughs> ధ్యానంలో ఒక సున్నితమైన మార్గం ఏంటంటే, మన పాతకాలం ఋషులు ఎట్లా చేసిండ్రో అది సత్యం.
అంటే దాని విధానము చెప్పండి స్వామి.
ఈ మధ్యలో వచ్చిన ధ్యాన కేంద్రాలు ఎట్లయిపోయినాయంటే ట్రెండుకు అను అనుకూలంగా రచించారు వాళ్ళు పద్ధతులను. అంటే మారుతున్న సమాజాన్ని, మారుతున్న కాలాన్ని, ఈ మోడలైజేషన్ జనరేషన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు అన్ని కొన్ని సవరణలు చేసుకుంటూ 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 వాళ్ళకి అనుకూలంగా వీటిని మార్చారు. కానీ అది పద్ధతి కాదు. వానికి ఇష్టం ఉన్నా లేకున్నా, నచ్చినా నచ్చకపోయినా పద్ధతి పద్ధతే. అట్లా చేపియగలిగితే అది మంచిది. మీరు ఋషుల జ్ఞానాన్ని, ఋషులు నేర్పిన పద్ధతిని పాటించండి. ధ్యానం యొక్క మహిమ మహత్తు, దాని మహిమ మీరు చూస్తారు, రుచి చూస్తారు. అట్లా టోలను పట్టుకోండి, సరిపోతుంది. సరేనా? జమదగ్ని తెలుసా? జమదగ్ని యొక్క తండ్రి గౌతముడు, మహాతపస్వి ఆయన గౌతముడు. ఆయన గొప్ప తాపసి, బ్రహ్మర్షి ఆయన, బ్రహ్మదేవుని యొక్క ముని మన్మడు. అంతేనా? ఎందుకు గౌతముని గురించి ఎందుకు నీకు?
మా గోత్రం అదే కాబట్టి తెలుసుకున్నాము స్వామి.
అమ్మ బాబోయ్, అందుకా సంతోషం. బ్ర ఆయన బ్రహ్మవంశజుడే, బ్రహ్మ యొక్క ముని మన్మడు ఆయన.
గౌతమ మహర్షి గోత్రం స్వామి మాది. ఉమ్. పద్మశాలి వాళ్ళు స్వామి మేము.
చాలా సంతోషం, చాలా సంతోషం. ఆయన పద్మశాలుడని మీకెవరు చెప్పిరి?
అవును స్వామి,
<laughs>
మా గౌతమ మహర్షి గోత్రం స్వామి.
అట్లని కాదు కానీ పరంపరానుగతంగా వాళ్ళు ఎప్పుడు కులాలని చెప్పుకోలేరు, వర్గీకరణం చూసిలేరు, వాళ్ళందరూ ఉమ్మడిగానే ఉన్నారు. ఇప్పుడు మనం చెప్పుకోవాల్సి వస్తే ఒక కేటగిరీ, కేటగిరీలో ఉన్న ఋషిని చెప్పుకోవాల్సి వస్తుంది అంతే. సరేలే. గుంటూరు
నిత్యము దీపారాధన చేసుకుంటాం గదా! మనం ఎక్కడికన్నా ఊరికెళ్ళినప్పుడు, ఇక్కడ దర్శనానికొచ్చినప్పుడు, అప్పుడు ఇంట్లో దీపారాధన ఎలా?
ఏం పర్వాలేదు. మీరు ఒక నెల రోజులు ఎక్కడన్నా వెళ్ళాల్సి ఉంది, అమెరికానో లండనో ఎక్కడనో పోవాల్సి ఉంది.
ఆ!
వెళ్ళే రోజు దీపం పెట్టి దీపం చెప్పాలి, అమ్మా జ్యోతి, ఆమె పేరు జ్యోతి, అమ్మా జ్యోతిమాత, నేను నెల రోజులు వెళ్తున్నాను, వెలిగినంత వరకు వెలుగు, నేను వచ్చేంత వరకు కూడా వెలుగుతున్నట్టుగానే నువ్వు ఉండని చెప్పాల.
ఆహా! జ్యోతి.
జ్యోతి కొండెక్కినా నువ్వు చెప్పిన వాక్కు ఉంటుందా అక్కడ?
అలాగే తులసమ్మకు గూడా మనం అంతే స్వ
తులసికి కానీ ఇంట్లో ఫోటోల దగ్గర కానీ నెల రోజులు నేను ఉండను, మీ పూజలు మీ యొక్క పునస్కారం అంతయు కూడా నేనున్న చోటనే చేస్తాను, ఇక్కడ చేసిందిగానే మీరు భావించండి అని మీరు ఆజ్ఞ ఇవ్వాలి.
ఆహా! ఓకే.
అక్కడ సంకల్పం చేసి వెళ్తే అయిపోతుంది, సరిపోతుంది, ఇంకా బాధపడాల్సింది ఏం లేదు.
సరే.
ఒకవేళ ఏమైనా ప్రాణ ప్రతిష్ఠ జరిగిన యంత్రాలుంటే మాలాంటి వాళ్ళు ఇచ్చిన యంత్రాలు, ప్రాణ ప్రతిష్ఠ చేసిన యంత్రాలు ఉంటే అక్కడ రెండు దర్భపోసలు ఉంచి వెళ్ళాలి.
ఆ!
దర్భపోసలు పవిత్రమైన సిద్ధులు చేతుల పొందిన విగ్రహాలు, మాలాంటి తాపసులు ఇచ్చిన విగ్రహాలు, పటాలు, యంత్రాలు ఏమన్నా ఉంటే వాటి ప్రదేశంలో దర్భలు ఉంచి వెళ్ళాలి.
ఆహా!
వచ్చిన తర్వాత ఆ దర్భలను చేసి నీళ్ళల్లో వేసి మీరు పూజలు స్టార్ట్ చేసుకోవచ్చు.
అలాగే విగ్రహాలు పెద్దవి ఉండవచ్చా పూజా మందిరం?
ఉండకూడదు. శాస్త్రీయంగా విగ్రహాలు మనిషి చేతికి ఐదు వేళ్ళు ఉంటాయి కదా, ఈ ఐదు వేళ్లలో ఏ వేలు సైజు కన్నా ఆ వేలుకు తెచ్చుకోవచ్చు.
ఆ!
బొటన వేలు, చిటికన వేలు, ఉంగరపు వేలు, మధ్య వేలు, చూపుడు వేలు, ఏ సైజు కన్నా తెచ్చుకోవచ్చు, తప్పు లేదు.
హ్మ్.
విగ్రహాలు ఎంత లావు ఉండాలంటే రెండు వేళ్ళు కలిస్తే ఎంత విస్తీర్ణంగా ఉంటే అంత లావు ఉండాలి విగ్రహాలు.
హుహు.
అర్థమవుతుందా?
ఎత్తు ఇది ఐదు వేళ్లల్లో
ఆ ఇక్కడ నుంచి ఇక్కడ వరకే
ఆహా!
అంతే.
హ్మ్.
పొడవు లావు వచ్చేసి ఇంత ఇస్రాం ఉండాలి. ఇట్లా
ఓకే.
తక్కువలో తక్కువ మూడేళ్లు కడి కలిస్తే ఎంత ఇస్రాం ఉంటుందో అంత ఇస్రాం ఉండాలి విగ్రహాలు. దేవుని వెండి విగ్రహాలు కానీ, పంచలోహ విగ్రహాలు, కంచు విగ్రహాలు లోపల బొళ్ళు ఉండకూడదు. మొత్తం గట్టిగా ఫిల్ ఉండాలి, గట్టిగా ఉండాలి విగ్రహాలు. విగ్రహాలు కడిగేటప్పుడు శబ్దం రారాదు, దోషం. చాలా మంది బొళ్ళున్న విగ్రహాలు పెట్టుకుంటారు, లోపల ఓళ్ళు ఉంటుంది, బయటనేమో తాపడం ఉంటుంది.
ఇప్పుడు అమ్మవారు, వినాయకుడు కలిసిన విగ్రహం ఇట్లా వెడల్పొచ్చి ఉండకూడదు.
అటువంటి విగ్రహాలు పెట్టుకోకూడదు, అలా ఉండకూడదు, విడివిడిగానే ఉండాలి ఉండాలి.
విడివిడిగా.
చిన్న సైజు వెండి విగ్రహాలు ఈ మధ్యలో మార్కెట్లో ఇస్తున్నారు, అవి తెచ్చుకోవచ్చు, గట్టిగా ఉన్నాయి. చాలా మంది తెచ్చుకుంటున్నారు, తెలియని వాళ్ళు అవే తెచ్చుకుంటున్నారు ఈ మధ్యలో.
ఓకే.
అలా తెచ్చుకొని పెట్టుకోండి, సరిపోతుంది.